హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Mee vihaann. చాలా రోజుల తర్వాత వీడియో చేయడం అయితే జరుగుతుందండి. కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియోలు అయితే చేయట్లేదు. మళ్ళీ అయితే ఇది పాత వీడియో అండి. ఇది ఇదివరకు ఒకసారి చేసాము లాస్ట్ ఇయర్. అది క్లారిటీగా లేదని చాలామంది కామెంట్ చేయడం వల్ల మళ్ళీ చేయడం జరుగుతుంది. ఈ వీడియో అయితే మనకి thipudu potlam అంటారు, uppu potlam అంటారు. మన తెలుగులో, తెలుగు ఆంధ్ర, తెలుగు తెలంగాణ తెలుగులో అయితే సాంప్రదాయంగా ఇదివరకు అయితే దీపావళికి ఇదే తయారు చేసేవారండి. ముందుగా అయితే ఇలాగా మగతాటి చెట్టు కొండ కాస్తాయండి, ఇవి చిటికలు అంటారు. ఈ చిటికలను అయితే సేకరించుకోవాలి. ఇక్కడ తాడి చెట్ల కింద ఉంటాయి. అవి అయితే మనం సేకరించుకుని ఇలాగా విడదీసుకుని పెట్టుకోవాలండి. తర్వాత గొయ్యి ఒకటి తెలుసుకోవాలండి. ఇలాగా చిన్నగా గొయ్యి తీసుకుని మీకు వివరంగా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఇలా గొయ్యి తీసుకున్న తర్వాత రెండు తాటాకులను అయితే రెడీ చేసుకోవాలండి. రెండు తాటాకుల్ని. ఆ తాటాకులు ఎందుకో మీకు లాస్ట్లో చెప్తాను. తాటాకులు తీసుకున్న తర్వాత ఒక తాటి కొమ్మని నరికి ఆ గొయ్యికి అలా పెట్టిన తర్వాత గొయ్యి మీద అలా పెట్టాలండి. గొయ్యి పైన దాని మీద ఇవి చిటికలు ఉంటాయి కదండి మనకి, చిటికలు అయితే వీటి మీద పేర్చాలి. తర్వాత ఆ చిటికలు పడిపోకుండా ఆ తాటికొమ్మ అయితే అలా అడ్డంగా పెట్టుకోవాలండి. కింద ఈ డొక్కలు ఎందుకు పెట్టానంటే అది మండడానికి సహకరిస్తుందండి. ఇవి మంట పెట్టాలి కాబట్టి మండడానికి సహకరిస్తుందండి. ఇలాగ మొత్తం పేర్చేసుకోవాలండి. అలాగా గోతిలో పడకుండా అలా పేర్చుకోవాలి. గోతిలో పడకుండా పేర్చుకున్న తర్వాత తర్వాత మనకి ఏదైనా డొక్క పెట్టి ఏదైనా ఆర్తకొబ్బరం పెట్టి నేనైతే తర్వాత కింద నుంచి అయితే మంట పెట్టాలండి. ఆ డొక్కలు మన చిటికలను అయితే బాగా కాల్చేయాలండి. కాల్చేసిన తర్వాత అవి బాగా బూడిదైతే అవ్వకూడదు, బొగ్గు బొగ్గులా ఉండాలి. మనకి బొగ్గు నల్లగా అయిన తర్వాత ఇలా మన మండుతులేదని చెప్పేసి నేను ఇలా ఎసరడం జరుగుతుందండి. తాటాకుతోటి బాగా మండాలి కాబట్టి మొత్తం అన్నీ ఒకసారి మండితే మనకి బాగా ఒకసారి అయిపోతాయి. లేదంటే కొన్ని మండిపోతాయి, కొన్ని బూడిద అయిపోతాయి, కొన్ని బొగ్గులు మనకి వేస్ట్ అయిపోతాయి అనమాట. దాని గురించి మొత్తం అంతా ఒకసారి మండుతాయనే ఉద్దేశంతో విసరడం జరిగింది. తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత ఇలాగ తాటాకు అయితే వాటి మీద మూతేస్తానండి. తాటాకులు అయితే రెండు తాటాకులు తెచ్చుకున్నాను కదా, రెండు తాటాకులు వాటి మీద మూత వేసేసి పొగ అయితే బయటికి రాకుండా అలాగా మట్టేసేయాలండి. మట్టేసి అసలు పొగ బయటకు వస్తే మాత్రం మనకి ఏం మిగలవండి, అందులో మొత్తం బూడిదైపోతాయి. దాని గురించి ఇలాగ మట్టి అయితే వేసేయాలండి మొత్తం. అసలు పొగ అన్నది బయటికి రాకుండా మట్టి వేసేసుకోవాలి మొత్తం. పొగ వచ్చిందంటే ఇంకేం ఉండదు అందులో, మొత్తం బూడిదైపోద్ది అనమాట. దాని గురించి అలాగా పారతోటి అయితే నేను శుభ్రంగా మట్టి అయితే తీసుకుని చుట్టుపక్కల ఉన్న మట్టి, ఆ గొయ్యి తవ్విన మట్టి ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా పూర్తి చేసామండి. అలా పొగ రాకుండా అయితే ఇలా పకడ్బందీగా అయితే పూర్తి చేసాము. అది పూర్తి చేసిన తర్వాత ఒక రోజు అయితే అందులో ఉంచేసేయాలండి. ఒక రోజు ఉంచిన తర్వాత మర్నాడు అయితే తీసుకోవాలి. అప్పుడు ఎందుకంటే ఇంకా వేడిగా ఉంటాయి, నిప్పులు ఉంటాయి కాబట్టి ఆ రోజున పని చేయదు. మర్నాడు అయితే మర్నాడు కాకపోయినా నేనైతే మర్నాడు దాకా ఉంచలేదు. మీకు వీడియో చేయడానికి అయితే ఒక నాలుగైదు గంటల నుంచి తీసేసాను. దానివల్ల మీకు నాకు చెయ్యి కూడా కొంచెం కాలింది వేడిగా. మీరైతే అలాంటివి చేయకండి, రోజు ముందైతే వేసుకోవాలి.
ఓ రోజు ముందు వేసుకున్న తర్వాత అలా ఓ రోజు ఉండిపోతే మనకు శుభ్రంగా చల్లారిపోయి ఉంటాయి. తెల్లారుగా తెల్లవారుజాము వచ్చి అవి తీసుకుని తయారు చేసుకోవచ్చు అనమాట. అలా ఈ విధంగా అయితే బొగ్గులు బొగ్గులు అయితే తయారవుతాయండి. చాలా వేడి వేడిగా ఉన్నాయి. అలాగే కాలుతా కాలుతా ఉంటే ఒకటి ఒకటి అయితే ఏరేసాను మొత్తం. ఈ విధంగా అయితే ఏరుకోవాలి. వాటిని బయట తీసుకుని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తానండి. మొత్తం తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చిదుపుకోవాలండి. చిదుపుకున్న తర్వాత మెత్తగా అయిపోతాయి. గట్టిగా ఉన్న అయితే పడేయాలి. ఆ గట్టిగా ఉన్నది పడేసుకుని అలా మెత్తగా అయిపోయిన తర్వాత పొడి ఉంటుంది కదండి, మనకు కావాల్సింది అయితే ఆ పొడిమే. ఆ పొడిమే మనకి చుట్టూరు నిప్పుల కింద జారుతాయి అనమాట అండి. ఇదివరకు అయితే మన తాతలు ముత్తాతలు మన మన నాన్నలు అయితే ఈ విధమైన మందులతోటే దీపావళి అయితే చేసుకునేవారని మాకు చెప్పేవారు. మా తాతయ్య గారు మాకు చెప్పడం వల్ల నాకు కొంచెం ఐడియా ఉండి నేనైతే చేయడం జరుగుతుందండి. ఇది రంపం పుట్టు అండి. రమ్మ మనకి కర్రల మిషన్లో దగ్గర ఉంటుంది కదా రంపం పుట్టు. మనకి అది ఆ బూడిద తక్కువ ఉన్నప్పుడు ఈ రంపం పుట్టు అయితే వాడుకోవాలి. ఇది ఉప్పు అండి. ఉప్పు కూడా కొంచెం వేసుకుంటే కొంచెం బాగా కాలుతుంది, అది పటపటమని సౌండ్ వస్తుంది. దానివల్ల ఇలా విడిగా ఉంటుంది. అలాగైతే తాడు గట్రా రెడీ చేసుకోవాలి. ఒక గుడ్డ మీద అయితే వేసుకోవాలండి, కాటన్ గుడ్డ మీద ఇలాగా. ఈ విధంగా మనకి ఎంత ఉంటే దాన్ని బట్టి ఆ గుడ్డ మన ఉద్యోగం బట్టి వేసుకోవచ్చండి. గుడ్డ పెద్ద అయినా సన్నదైనా పర్లేదు. ఇలా పొడిగించి పొడికి అలాగా సర్దేసుకుని మీకు రంపం పుట్టు వేయ అవసరం లేదు. మనకి రంపం పుట్టు మీకు వేస్తున్నాయంటే కారణం మీకు ఇదివరకు వీడియోలో చాలామంది కామెంట్ పెట్టారు రంపం పుట్టు వేసుకో వేస్తారు కదండి. రంపం పుట్టు ఎందుకు వేస్తారంటే మనకి తక్కువ ఉంటే వేస్తారండి. అది బూడిది తక్కువ ఉంటే, బూడిది మనకి ఎక్కువ అదే మనం చేసిన బొగ్గులు బూడిద చూసారా, అది ఉంటే మాత్రం వేసుకోవసరం లేదు. అయితే నేను కొద్దిగా తెచ్చి చూపిస్తున్నాను. రంపం పొట్టు కూడా వేసుకుంటే ఏమవ్వదు. అది కాకపోతే ఎక్కువ ఆటో ఆట రావడానికి అయితే వేస్తారు. మనకి ఎక్కువ పొట్టలు అయితే చుట్టుకోవాలనుకుంటున్నప్పుడు అలా రంపం పొట్టు వేస్తారు. అలాగే అనమాట ఆ చెంగు ఈ చెంగు అలాగా మడత పెట్టేసి అంటే ఫోల్డ్ చేసి ఇలా చుట్టేయడమే. అదే తిప్పుడు పొట్టలు అండి. పెద్ద కష్టమేం కాదు. కాకపోతే పల్లెటూరులో అయితే అందుబాటులో ఉంటుంది, సిటీలో అయితే అందుబాటులో ఉండదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు, అందుబాటులో ఉండవు కాబట్టి. మాకు పల్లెటూరులో మాకు పల్లెటూరు కాబట్టి మాకు అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఇలా చుట్టేసుకోవడం అండి. చుట్టేసిన తర్వాత గట్టిగా తాడెట్టి చుట్టూరు బలంగా అయితే కట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడన్నా ఊడినా చేసినా తిప్పేటప్పుడైతే చుట్టుపక్కల జనావాసాల మీద పడితే వాళ్ళకి గాయ గాయాలు అవుతాయండి. దానివల్ల కాలుతుంది కాబట్టి చాలా ఇది మాత్రం పకడ్బందీగా చుట్టుకోవాలి. చుట్టిన తర్వాత పైన ఆ తాడుకి పేడ రాసుకుంటారండి. పేడ రాసుకుంటే రెండు రోజులు మూడు రోజులు ఎండబెట్టుకుంటారు. అలా ఎందుకంటే తొందరగా కాలకుండా ఉంటుంది అనమాట. మనకి తొందరగా అంటే ఇది తిప్పడం అంటే చాలా కష్టమండి. ఇదివరకు రోజులు అయితే తెల్లవారులు తిప్పుకుంటూ ఉండేవారు. ఇప్పుడైతే మనం తిప్పడం కూడా చాలా కష్టం. ఇది ఎక్కువసేపు తిప్పలేము. పేడ రాసుకుంటే ఎక్కువసేపు కాలుతుంది. పేడ రాయిపోతే కొంచెం తొందరగా కాలిపోద్ది అనమాట అండి. ఆ తర్వాత దానికి ఉట్టు తయారు చేసుకోవాలండి. ఉట్టు దానికోసం నేను రెండు తాటికమ్మలు తీసుకుని, ఒక తాటికమ్మలు తీసుకుని దాన్ని మధ్యలో విడదీసి ఇలా ఉట్టు కింద అయితే తయారు చేశానండి. ఉట్టు అంటే మనకి ఎలాగ నాలుగు భాగాలు వచ్చిన తర్వాత మధ్యలో దాన్ని పెట్టి దాన్ని ఫోల్డ్ చేసేయాలండి. ఫోల్డ్ చేసి మొత్తం నాలుగు కూడా మడత పెట్టేసి గట్టిగా కట్టేసుకోవాలండి. ఇది మాత్రం చాలా గట్టి కట్టుకోవాలి. ఆ కమ్మలకైతే నాట్లు పెట్టుకోవాలండి. నాట్లు పెట్టుకుంటే కొంచెం గ్రిప్ ఉంటుంది. ఆ విధంగా అయితే మనకి కత్తితోటి నాట్లు, ఎందుకంటే మనకి తాడు కట్టడానికి గ్రిప్ ఉండాలండి. లేకపోతే ఇదే మనకి తాడు తెగినా ఊడిన చేసినా వెళ్ళి ఎవరి మీదైనా పడిపోద్దండి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళకి గాయాలు అవుతాయి. కాబట్టి ఇది చాలా తాడు అయితే చాలా గట్టిగా కట్టుకోవాలి. ఇది చూడండి, ఇది ఈ విధంగా అయితే నేను కడుతున్నాను. ఇంకా క్లారిటీగా అయితే చేసుకోవచ్చు, ఇంకా బాగా చేసుకోవచ్చు. నేను చాలా అడవడి అడవిగా చేయడం వల్ల ఈ విధంగా చేతిలో ఉన్న కాడికే చేసేస్తున్నాను. తర్వాత ఇలాగా పైన నిప్పులు వేసుకోవాలండి. నాలుగు నిప్పులు వేసుకుని ఊదితే సరిపోదు, ఊదితే రాజుకుంటుంది. చూసారా, నేను నిప్పులు నాలుగు నిప్పులు వేసి ఇలాగ ఊదిన పైన పై భాగంలో నిప్పులు వేసుకోవాలి ఆ ఉట్టి మీద. ఉట్టి ఇలా ఊదుతుంటే మనకి రాజుకుంటుందండి. రాజుకున్న తర్వాత ఇలా తిప్పడమే ఇంకా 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 తెల్లవాళ్ళు తిప్పినా కానీ ఇంకా మనకి చేతులు లాగాలి కానీ అలా నిప్పులు పడతానే ఉంటాయి చుట్టూరు. ఇంకా రూపాయి ఖర్చు లేదండి. నేను కరెక్ట్గా మధ్యాహ్నం రెండు గంటలకు మొదలెట్టాను తయారు చేయడం. సాయంత్రం చుట్టేయడం అయిపోయింది, తిప్పేయడం తిప్పడం కూడా ట్రైల్ వేయడం కూడా జరిగిపోయిందండి. మీకు అందరికీ చూపించాలని క్లారిటీగా కొంచెం చిన్నగా క్లారిటీగా చూపించాలనే ఉద్దేశంతో వీడియో వీడియో చేయడం జరుగుతుందండి. ఇదివరకు లాస్ట్ ఇయర్ అయితే చేశాను, దాన్ని బాగా ఆదరించారు. చాలామంది కామెంట్లు కూడా చేశారు, సరిగ్గా కొంచెం క్లారిటీగా తీయమని. దాని గురించి ఇప్పుడు క్లారిటీగా తీయడం జరుగుతుంది. దయచేసి అందరూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ దివాళీ అండి.